జై బోలో శ్రీ కుసుమహరనాథ మహాప్రభువుకి జై. పాగల్ హర్నాథ్ 1వ భాగం 10వ లేఖలో అసలు మనకి ఎందుకు ఈ కష్టాలు పడుతున్నాము? ప్రతి ఒక్కళ్ళ జీవితంలో చూసినా ఇదే స్థితిలో ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన బాధ, కానీ ఎవరు ఆనందంగా లేరు. ఎందుకని? మరి కొంతమంది ఏమో బాగానే ఉంటారు, కానీ వాళ్ళకి ఏదో ఒకటి మానసిక వేదనో, శారీరక బాధో, ఎవరన్నా ఏదన్నా అన్నారని వాక్కుమూలాన ఒక బాధో, ఇట్లా ఏదో ఒక బాధ ఉంటానే ఉంటుంది. ఎందుకని అని చెప్పేసి విషయాన్ని ప్రభువు 1వ భాగం 10వ లేఖలో చాలా వివరంగా చెప్పారు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఇదే అనుభవం. అయితే ఈ శక్తికి జేజేలు ముందు పలకాలి మనం. అసలు ఆ శక్తిలో అంటే ఈ ప్రకృతే ఒక శక్తి. ఆ శక్తిలో ఎందుకు అంత విశేషం ఉన్నది అని అంటే దానికి మన ప్రభువు సమాధానం ఇస్తున్నారు. కృష్ణుని చుట్టూ ఆవరించి ఉన్న ఆవరణలో ప్రధానమైంది ఈ మాయే అట. భగవంతుణ్ణి చూడాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ మాయ ఉచ్చులో పడాల్సిందే. మనం ప్రశాంతంగా ఆనందంగా ఉండాలనుకునే వాళ్ళందరూ కూడా దీని చేతిలో చిక్కుకోవాల్సిందే. ఈ ప్రపంచం ఎట్లాంటిదంటే మనం మంచి మార్గానికి వెళ్తున్నా, చెడు మార్గానికి వెళ్తున్నా, ఏదైనా సరే అది మనకి శంఖాన్ని కోసేందుకు ఉపయోగించే కత్తెర ఉంటుంది. ఆ రెండు వైపులా ఇనుప పళ్ళు ఉండే రంపం పళ్ళు లాగా ఉంటాయన్నమాట. దాంతో రెండు వైపుల నుంచి కోస్తారనమాట. అట్లా ఈ ప్రపంచంలో ప్రతి ఎవరిని కదిలించినా వాళ్ళు తోటి వాళ్ళు సంతోషంగా ఉండేలాగా ప్రయత్నించినా, లేకపోతే మనకు కోపం వచ్చినా కోపంగా ఉండేలాగా ప్రవర్తించినా కూడా, ఏది ఎలాగా ఉన్నా కూడా, సో తోటి వాళ్ళ ఆనందానికి ప్రయత్నించినా, కోపం తెప్పించినా, ఏదైనా కానీ రెండు మనకి బాధల్నే తెచ్చిపెడుతున్నాయి. మరి మనం ఎట్లా జీవించాలి అనే విషయాన్ని ప్రభువు చెప్తున్నారు. ఏ విధంగా ఈ జీవగణమంతా కూడా ఈ ధారాధామం మీదకి వచ్చింది తోటి వారి దయను అర్థించి దాన్ని పొందేందుకే. తోటి వారిలో ఎవరున్నారు? కృష్ణుడున్నాడు తోటి వారిలో. అంటే ఆ సర్వులలో ఉన్న ప్రకృతిని మనం గౌరవించాలి. లేకపోతే మనకి కష్టాలు తప్పవు. అవి ఎట్లాంటి కష్టాలు అంటే స్త్రీలని అంటే ప్రకృతిని మనం అబలగా భావిస్తూ, అంటే స్త్రీని అనుకోవచ్చు, ఒక రకంగా చెప్పాలంటే పురుషులైనా స్త్రీల గురించి కాదు ఇక్కడ, తోటి వారిని భావించుకుంటే చక్కగా అర్థమవుతుంది మనకి. వాళ్ళని శక్తి విహీనంగా భావించడం మూలాన అతి సామాన్యమైన వాళ్ళు వీళ్ళు అని భావించి చులకనగా చూడడం మూలాన మనకి కష్టాలు వస్తాయటండి. గనక ఏమాత్రం సణుగుడు లేకుండా మనకి ఇచ్చిన పనిని మనం నిర్వర్తించాలి. నిర్వర్తిస్తే కొంచెం బాగుంటుంది. లేకపోతే ఎదుటి వాళ్ళని ఎప్పుడైతే మనం శక్తి విహీనంగా అబలగా భావిస్తామో వాళ్ళు మనని భావించిన వాళ్ళని, అహంకరించిన వాళ్ళని ఇష్టమైన రీతిలో క్రీడించడం మూలాన తర్వాత పరాజితులై వాళ్ళకి లొంగిపోయి బానిసలై కారాగార బద్దులైపోతారటండి. అప్పుడిక బయటపడేందుకు ఉపాయమే ఉండదట. దాంతో ముక్కుకు తాడు వేసిన ఎద్దువలే ఏడుస్తూ ఏడుస్తూ బరువుల అంటే కర్మభారాలను మోస్తూ సాగిపోవాలట. అంతేకాదట, మధ్య మధ్యలో కొరడా దెబ్బలు కూడా తింటుంటారటండి. అయితే అంతేకాదట, చీపురు దెబ్బలు, లాఠీ దెబ్బలు కూడా తింటూ ఏడుస్తూ మొత్తుకుంటూ కాలం గడుపుతారటండి. అయితే పోను పోను మనకి కొలువు అంటే మనకిచ్చిన జీవితంలో అభివృద్ధి లేకపోగా తన్నుల వర్షమే మన పాలిట వరంగా రూపొందుతుందట. ఇక్కడ ఇంకో విషయం చిత్రమైంది ఏంటంటే, మజా అయిన విషయం ఏంటంటే, తన్నుల మీద తన్నులు తగులుతుంటే కూడా ఒకరోజు కాకుంటే మరో రోజైనా కొలువు మీద విరక్తి కలగాలి కదా, కలగదటండి. తన్నులు తింటున్న ఆడిన ఆటనే మరలా మరలా ఆడాలని వెంపర్లాడుతుంటాం. ఇలా ప్రతి వ్యక్తి జీవితంలో ఇదే అనుభూతి అట. గనక మరి ఇట్లాంటి అనుభూతిలో ఇట్లాంటి జీవితమే బాగుంది అనుకునే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే మతిమాలిన వారు అని చెప్తున్నారు ప్రభువు. మతిమాలిన వారు అంటే మనసు సరైన పద్ధతిలో లేనివాడు అని చెప్పేసి. మరి ఇట్లాంటి పరిస్థితి నుంచి అంటే పాము లెక్కన ఉన్న తోటి వాళ్ళతో ఎవరన్నా ఆడాలనిపిస్తే ఏం చెయ్యాలి అంటే ముందుగా ఆ పాము మంత్రాన్నో తంత్రాన్నో నేర్చుకుని వాటిలో నిష్ణాతులు కావాలి అని చెప్తున్నారు. అంటే మతిమాలిన తనం నుంచి మనం ఎట్లా బ్రతికితే ఆనందం పొందుతాము అనేది ముందు నేర్చుకోవాలి. అంటే తోటి వాళ్ళని మనం గౌరవించి ఆదరించాలి. ఇది ఒక విషయం. లేకపోతే మనకి జీవితాంతం ఈ తన్నులు దెబ్బలు తప్పవు.
అని చెప్పంటున్నారు. సరే, ఇది ఒక్కటైనా ఇంకా ఏమన్నా చెప్తున్నారంటే, ఈ సంసారంలోని పుత్రికలు పుత్రులు కేవలం కూడా మన దోషానికి పతాకాలే. అంటే మనం చేసిన తప్పు పనికి ఫలస్వరూపాలు. దోషం నుంచి ఉత్పన్నమైన వాటి ద్వారా మనం సుఖం వాంఛించేవారు రెట్టింపు దోషంలో పడిపోతారు. అందుకని ఇక ఈ ఇట్లాంటి దాంతో ఉండేటప్పుడు ఈ పుత్రికలు పుత్రికలు దోషాల ఫలాలని చెప్పారు కనుక వాళ్ళతో ఉంటే మనం నిశ్చింతగా ఉండలేము. మరి ఎందుకంటే నా పిల్లలు ఉన్నారు, నాకు నా భార్య ఉన్నది, లేకపోతే నా భర్త ఉన్నాడు అని అహంకారంతో పడుతాం. ఎట్లాంటి స్థితి ఉంటుందంటే అట్లాంటి వాళ్ళ భావించుకునే వాళ్ళకి తాగిన మైకంలో ఉన్నవాడు ఎట్లా తోటి వాళ్ళు చెప్పింది ఎట్లా బుర్రకెక్కించుకోడో, తను అనుకున్నదే కరెక్ట్ అని భావిస్తాడో జీవిస్తాడో, అట్లా అహంకారంతో తిరుగుతూ గర్విష్ఠులై ఉంటామట. అప్పుడు మన జీవితం అగాధ జలనిధిలో పడితే ఎట్లా ఉంటుందో అట్లాగా మన జీవితం సర్వనాశనం అయిపోతుంది అని చెప్తున్నారు. సరే, ఇట్లాంటి జీవితంలో ఈ మతిమాలిన వారుగా ఇలా జీవించే వాళ్ళని ప్రభువు ఎరుకపరిచారు. అయితే మన జీవితాన్ని సార్థకత చేసుకోవాలంటే ఏం చెయ్యాలి అని చెప్పేసి అంటే, కొంతమంది జీవితం ఆనందంగా ఉంటుంది, నా జీవితం ఎందుకు ఆనందంగా ఉండట్లేదు అంటే సత్సంగత్వే నిస్సంగత్వం అని చెప్పన్నారు కదా. అట్లా మన చేతుల్లోకి ఈ పాగల్ హర్నాథ్ అనే పుస్తకం పట్టుకోవడం మూలాన, ఆయన రాసిన లేఖలు పఠించడం మూలాన, ఆయన చెప్పినట్టు జీవితం నడవడం మూలాన, ఎంతెంతో కూడబెట్టిన పుణ్య ఫలితం మూలాన కానీ ఆయన లేఖలు మన చేతిలోకి అమూల్యమైన రత్నం ఒక సాంగత్యం కలగదటండి. పాగల్ హర్నాథ్ అని అమూల్య రత్నం మనకి పొందాలంటే ఎంతో పుణ్యం చేసుకుంటే గాని మనకి లభించదట. ఆయన ఎప్పుడైతే ఏమైతే చెప్పారో ఆ విధంగా చేస్తుంటే మన జీవితం ఎట్లా అవుతుందంటే, మేఘం కోసం ఎదురు చూడకముందే ఆయన ఎంతో దయని దయావృష్టిని కురిపిస్తాడటండి. అయితే మనం ఆయన దయావృష్టిని ఎన్నోసార్లు మన మీద కురిపిస్తానే ఉన్నాడు, కానీ మనమే మర్చిపోతున్నాము. మనం మర్చిపోవడం మూలాన మన జీవితం దుఃఖభాజనంగా మనం చేసుకుంటున్నాం. అయితే ఆయన దయావృష్టిని నిరంతరం మననం చేసుకుంటూ ఉంటే చేసుకోవడమే కాదటండి, ఆయన చెప్పిన పని ఏంటంటే పేదల ఎడ, నిస్సహాయుల ఎడ దయ చూపిన వారిని కృష్ణుడు చూసి సంతుష్టుడు అవుతాడటండి. అంటే మనం చేయాల్సిన పని ఏంటి? పేదల ఎడ, నిస్సహాయుల ఎడ దయ చూపడం అంటే శ్రేయస్సు కోరుకోవాలి మనం. అది ధనం ద్వారా కావచ్చు, మాట ద్వారా కావచ్చు, ప్రార్థనా పరంగా కావచ్చు. అలా చేస్తే కృష్ణుడు సంతుష్టుడవుతాడు. అప్పుడు నూతన జీవితం ప్రసాదించబడుతుంది. అంతేకాదు, కృష్ణ సేవకి జీవితాన్ని అంకితం చేయాలి. అలా చేస్తేనే ఆనందంగా సుఖంగా ఉంటాము, ఇది ఖచ్చితము అని చెప్పేసి సందేహం లేదు ఇట్లాంటి విషయంలో అని స్వామి మనకి హామీ ఇస్తున్నారు. అంతే కదటండి, ఆయన ఉత్తరం ఎట్లాంటివి అంటే అమృతంతో పూత పెట్టబడితే ఎట్లా ఉంటుందో, స్వీటు అంత మధురంగా ఉంటుందో, ఆ లేఖ చదివాక దాన్ని ఆచరించాక మన జీవితం అట్లా ఉంటుందట. మరి మనం ఎట్లా జీవించాలి? ఈ మన తోటి వాళ్ళతో ఇట్లాంటి బాధాజనకమైన జీవితం ఉంది కదా, ఎట్లా చేయాలంటే ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలంటారు. అది కాదండి, ఇంటి నుంచి దూరంగా వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు. మన పరాజయ చిహ్నాలు, పతాకాలు అన్నారు మన సంసారంలోని పుత్రికలు పుత్రులను, అవి మన ఎదురుగుండా నిలుపుకుని ఇది భగవంతుడు ఆటలో నా కర్మఫలాన్ని ఇచ్చాడు, ఇది అనుభవించేస్తే ఈ కర్మఫలం తొలగిపోతుంది అనే భావంతో మన కార్యక్రమాల్ని ఏం చేయాలంటే భగవన్నామంతో మన జీవితం గడుపుతూ మనకిచ్చిన కార్యక్రమాన్ని ఎట్లా మన్మే రామ్ హాత్ మే కామ్ అనే విధంగా జీవిస్తూ ఉంటే హ్యాపీగా ఉంటుందట. ఎట్లా అట ఇంకా అంతేనా, ఇంకా ఇంకా ఎట్లా జీవించాలి అంటే ఇట్లాంటి మన తోటి వాళ్ళతోటి పూర్తిగా బలప్రయోగం చేసినా ముఖస్థుతి వలన కూడా ప్రయోజనం ఏం లేదు. మధ్య మార్గంగా మనం సంయమనంతో ఉంటే మాత్రమే మనకి పని జరుగుతుంది, ప్రయోజనం ఉంటుంది అంటూ భగవంతుణ్ణి నిరంతరం ప్రార్థిస్తూ మన జీవితం నడపాలటండి. అప్పుడు ఆయన్నే శరణుజొచ్చాలి. బాబా, నేను నీ ఆశ్రయంలో ఉన్నాను, నేను నీ శరణుజొచ్చాను, నేను నీ దగ్గర ప్రేమని బిచ్చం కోసం వచ్చాను నాయన, నీ చేతులు ఖాళీగా ఉన్నాయి అనకుండా నీ ప్రేమ అనే భిక్షని, నామ భిక్షని నాకు ప్రసాదించు అని చెప్పేసి నిరంతరం ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటే మనకి లభ్యం కాంది ఏది ఉండదు. మన కుసుమహరనాథులు ఇచ్ఛామయులు, ఆనంద పరిపూర్ణులు కనుక వాళ్ళ దగ్గర ఏదైతే ఉంటుందో దానిని వాళ్ళు మనకి ప్రసాదిస్తారు, ఖచ్చితంగా ప్రసాదిస్తారు అని చెప్పేసి ఈ లేఖలో చక్కగా మన జీవితాన్ని ఏ రకంగా మార్చుకుంటే మనం ఇంతటి ఆనందంగా ఉంటాము, నూతన జీవితాన్ని కృష్ణుడు ప్రసాదిస్తాడు, సకల సుఖశాంతులు అనుగ్రహిస్తాడు అని బాబా మనకి హామీ ఇస్తున్నారు. ఈ హామీని జీవిత మార్గ నిర్దేశనగా చేసుకుని మన జీవితం నడపాలని నరసింహబాబు ద్వారా మనకి చెప్పారు. ఆచరించి ఆనందించండి, తరించండి. జై బలో శ్రీ కుసుమహరనాథ మహాప్రభువుకి జై. ప్రేమ శూన్యము కఠినము అయిన బ్రతుకుతో ఇహ నుంచి ఇలా జీవిస్తే కష్టంగా రోజులు వెళ్ళబుచ్చాల్సిన అవసరం లేదు. మనసు సుఖంగా ఉంటుంది. సుఖం అంటే ఏంటంటే శారీరకంగా మనం శ్రమ చేసేది కష్టం అంటారు, మానసికంగా అనుభూతి పొందేది దుఃఖం అంటాము, లేకపోతే ఆ సంతోషంగా ఉన్నది అంటే సుఖంగా ఉన్నది అంటాం, ఆనందంగా ఉన్నది అంటాం. గనక మానసికంగా మనకి సుఖంగా ఆనందంగా ప్రభువు మనకి నిరంతరం తన తోడుతో మన జీవితం నడుపుతూ మనని రసికులుగా తీర్చిదిద్దుతారు. భగవంతుడి మీద ఆధారపడిన వాళ్ళేమో రసికులు అని, ప్రాపంచికంగా పుత్రులు పుత్రికలు మన తోటి వాళ్ళ మీద ఆధారపడే వాళ్ళని మతిమాలిన వాడుగా ప్రభువు ఇక్కడ పేర్కొన్నారు. జై బోలో శ్రీ కుసుమహరనాథ మహాప్రభువుగా. గనక మనం ఎట్లా ఉండాలి అనేది ఎవరికాళ్ళు నిర్ణయించుకొని ఆచరించండి, ఆనందించండి, తరించండి. కుసుమహర కుసుమహర కుసుమహర.